ఇటువైపు దెందులూరు ఉంటుంది. అలాగే ఆపోజిట్ లోన మనకు ఆశ్రమం హాస్పిటల్ ఉంది. మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది గ్యాలరీకి సంబంధించి. నెక్స్ట్ పార్కింగ్ ప్లేస్ ఇటువైపు, అంటే రోడ్డుకు మొత్తం అంతా ఇది రోడ్డు హైవే అయితే మనకు హైవేకి ఇటువైపు మొత్తం అంతా ఉంటుంది. ఇటువైపు దెందులూరుకు ఇది పార్కింగ్, అలాగే రైట్ సైడ్ నాన్
బ్రీఫింగ్ అయిపోయింది. I won't take much time. So first of all ఆఫీసర్స్కి మళ్ళీ బ్రీఫింగ్ ఉంది కాబట్టి మెన్కి కొంచెం నాలుగు మాటలు చెప్పి పంపించేస్తాను. మనం ఆల్రెడీ చాలా బందోబస్తులు చేసాం. మరి ఈ బందోబస్తు ఏంటంటే మరీ హైవే పక్కన ఉండడం ఒకటి, ట్రాఫిక్ కంజెషన్ ఒకటి బాగా ఉంటుంది. తర్వాత ఎస్టిమేటెడ్ గ్యాదరింగ్ మొబిలైజేషన్ ఏదైతే ఉందో అది as of today 3 lakhs. So చాలా ఎక్కువ పబ్లిక్ వచ్చేది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. స్టాంపీడ్ అయ్యే
అది మేము రీప్లేస్ చేస్తాం. అలాగే I hope వీళ్ళందరికీ లంచ్ అందిందండి.
ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ట్రాఫిక్ జామ్ అయ్యి మొత్తం అస్తవ్యస్తం అయ్యి అంబులెన్స్ లాంటివి కూడా ఇరుక్కుపోయే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం మనం ఎలర్ట్గా డెడికేటెడ్గా ఈ ఉద్యోగం చేయాల్సి ఉంటుంది. At the same time, as you all know, this is a political meeting. Head of the government వస్తున్నారు కాబట్టి మనందరం వచ్చి ఎట్లా
రూట్
ఇష్యూ లేకుండా చూస్తాం. కాబట్టి మీరందరూ కూడా వీళ్ళతో చాలా మర్యాదగా వ్యవహరించాలి. వచ్చే వాళ్ళంతా కూడా పార్టీ కార్యకర్తలు. ఎవరితో ర్యాష్ గా మాట్లాడడం కానీ తొయ్యడాలు కానీ అట్లాంటివి చేయొద్దు. వీలైనంత వరకు పొలైట్ గా చెప్పండి. ఒకవేళ మీ కంట్రోల్లో లేకపోతే మీ ఇన్ఛార్జ్
ఎవరిని ఇంకా రానివ్వకండి. అక్కడ తక్కువ స్ట్రెంగ్త్ ఉండేటట్టు చూసుకోండి. ప్రతి ఎన్క్లోజర్కి
ఆఫీసర్లకు చెప్తే మేము ఆ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ ఎవరు ఉంటారో వాళ్ళకే చెప్పి వాళ్ళ ద్వారా మేము కంట్రోల్ చేయిస్తాం. సో ఇక్కడ మూడే మూడు కాంపోనెంట్స్ అండి. ఒకటి, ఆ హైవే మీద ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవడం. అటు సైడ్ ఇటు సైడ్ బస్సులు వచ్చి దింపేస్తా ఉంటాయి వాళ్ళని. As of now estimated buses 2000.
Next ఇక్కడ ఇంకోటి ఏంటంటే ర్యాంప్ వాక్ ఉంది. ఇంతకుముందు మీటింగ్స్లో అలా లేదు.
విధంగా ఎక్కడ పడితే అక్కడ బస్సులు ఆపేసి గంటల తరబడి దిగి నడిచినట్లయితే మొత్తం కూడా ఇబ్బంది అయిపోతుంది. సో అక్కడ మనం విడిగా ట్రాఫిక్ కాంపోనెంట్ ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్లీ ట్రాఫిక్ క్లియరెన్స్ పార్టీస్. ఎవరండి ట్రాఫిక్ క్లియరెన్స్ పార్టీస్ ఇక్కడ? ఒక్కసారి హ్యాండ్.
సఫిషియెంట్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది మీకు. ఆ డిఎస్పీ గారు కూడా చూసుకొని దాన్ని అంటే మనకి దీంట్లో
అక్కడ నుంచి వెన్యూలోకి ఎన్క్లోజర్స్లోకి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళండి. డిఎస్పీ జంగారెడ్డి కూడా మీకు టీం ఇస్తున్నాం. డిఎఫ్ఎండిలో చెకింగ్ అయిపోయిన వాళ్ళని మీరు ఎన్క్లోజర్స్లోకి డ్రైవ్ చేసేయాలి. సో బిగినింగ్ నుంచి యాజ్ you all know dais దగ్గర ఉన్న ఎన్క్లోజర్స్ నుంచి వెనక్కి ఫిల్ చేసుకుంటా రావాలా. తర్వాత ఎన్క్లోజర్స్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఎస్పెషల్లీ డయాస్ దగ్గర మనకి ఎప్పుడు తెలుసు ఎక్కువ మంది వచ్చేసి పడిపోవడం, మనం రోప్ పార్టీస్ని తోయడం, అటు రివర్స్ జరుగుతుంది. కాబట్టి ఆ ఫస్ట్ ఎన్క్లోజర్స్ ఏవైతే ఉంటాయో
పార్కింగ్ ఉంది, ఇటువైపు ఉంది, ఇలా మొత్తం అంతా రూట్ లో కూడా మొత్తం అంతా పెట్టడం జరిగింది.
దానికి కూడా
వాళ్ళు ర్యాంప్ మీద కనబడతారు దగ్గరికి రావడానికి. సో అందుకని మనం ర్యాంప్ చుట్టూ సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. ఎక్స్క్లూజివ్లీ ఇద్దరు డిఎస్పీలని, వాళ్ళకి ఇన్స్పెక్టర్స్ ని వాళ్ళని ఇచ్చాం. మీరు ఒక డిఎస్పీ అండి, ఇంకోళ్ళు ఎవరు అక్కడ ఇచ్చింది ర్యాంప్ దగ్గర ఒకటి. తర్వాత ర్యాంప్
అలాగే ఆటోలు అలాంటివి కూడా 3000. సో ఇన్ని వేలలో పెద్ద సంఖ్యలో వస్తున్నాయి కాబట్టి
అనుకుని నియర్లీ 12 ఎన్క్లోజర్స్ ఉన్నాయి. వాళ్ళని జాగ్రత్తగా హ్యాండిల్ చేసి ఒకేసారి ఎన్క్లోజర్ మీద పడితే బ్యారికేడ్స్ ఇరిగిపోతాయి. అది ఇంపార్టెంట్. అందులో ఉన్న వాళ్ళు కొంచెం అలర్ట్ గా ఉండండి. తర్వాత డి దగ్గర లాస్ట్ టైం న్యూజిలాండ్ ఏమైందంటే ప్రోగ్రామ్ అంతా అయిపోయింది, సీఎం గారు లేచి వెళ్ళిపోతున్నారు కాబట్టి అందరూ కూడా స్టేజ్ వైపు చూస్తున్నాం, వెనక
మాత్రము చాలా ఇబ్బంది పడుతుంది. మొత్తం అన్ని వెహికల్స్ అన్ని కూడా రోడ్డు పైన నిలబడతాయి.
నుంచి ఒకడు డిఆర్ఏలోకి దూకడం జరిగింది ఒక కుర్రాడు. వెంటనే మనం చూసి ఆపేసాం. సో మీరు ఎప్పుడు కూడా బ్రీచ్ అది డిలోకి ఎవరైనా దూకినట్లయితే, so I request exclusively D దగ్గర ఎవరు ఉన్నారో వాళ్ళు అలర్ట్ గా ఉండండి, పబ్లిక్ సైడే ఫేసింగ్ ఉండండి. ఇంకా హెలి
మీరు పార్కింగ్ అయ్యేలాగా చూసుకోవాలి మనం. సో నెక్స్ట్ రూట్ బందోబస్తు.
ప్యాడ్ ఇవన్నీ కూడా రొటీన్, కేర్ఫుల్ గా ఉండండి. తర్వాత ఎక్స్క్లూజివ్లీ మీటింగ్ అయిపోయాక ఒకేసారి పబ్లిక్ బయటకు వెళ్ళిపోతారు కాబట్టి స్టాంపీడ్ జరిగే ఛాన్స్ ఉంది. ఎన్క్లోజర్స్ లో ఉన్న ఆఫీసర్స్ I request them నిదానంగా వాళ్ళని కన్విన్స్ చేసి one by one, one by one enclosures బయటికి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.